ఇటీవలి కాలంలో కొందరు వ్యక్తులు కొత్త కొత్త పద్ధతులు ఎంచుకుంటూ అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. తాజాగా కరెన్సీ పేరుతో ఓ ఇద్దరు వ్యక్తులు మోసానికి పాల్పడ్డారు. హైదరాబాద్లో నకిలీ నోట్ల పేరుతో మోసానికి పాల్పడుతున్న ముఠాను మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. బుధవారం ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ, నకిలీ నోట్ల పేరుతో అమాయకులను మోసం చేసిన ఇద్దరు ఆఫ్రికన్లను అరెస్టు చేసి వారి నుంచి 25 లక్షల నకిలీ కరెన్సీ, దానికి సంబంధించిన కెమికల్స్ ను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఆఫ్రికా దేశానికి చెందిన ఇద్దరు వ్యక్తులు తమ వద్ద ఉన్న కాగితాలను కెమికల్లో ముంచితే కరెన్సీ నోట్లుగా మారుతాయని ఒక వ్యక్తిని నమ్మించి 5 లక్షలు తీసుకుని పారిపోయారు. మరో వ్యక్తిని కూడా ఇలాగే మోసం చేశారు. ఈ ఇద్దరు వ్యక్తులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ కరెన్సీ చీటింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఫారిన్ నేషనల్స్. ఇందులో Kombi Frank Cedric is from Cameroon. ఇంకొక అక్యూజ్డ్ గోయిటా సుంగాలో మాలి ఈ కంట్రీ నుంచి వచ్చాడు. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ ఇన్నోసెంట్ గల్లిబుల్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. ఈ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు మెసేజ్ పంపించి అందులో గ్రూప్లో యాడ్ కమని చెప్తారు. Once verified clone credit card WhatsApp గ్రూప్లో యాడ్ కమ్మని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ గ్రూప్ ఒక డేవిడ్ అనే అతను ఉంటాడు, ఆ గ్రూప్ అడ్మిన్, ఇట్లా మీకు మేము ఒక ఫేక్ కరెన్సీ ఉన్నదాన్ని కెమికల్ అంటే ఒక పేపర్స్ ఇస్తాము, అది కరెన్సీగా చెప్పి కెమికల్ అప్లై చేస్తే అది ఒరిజినల్ కరెన్సీగా అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత వీళ్ళు మీరు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తే 1:5 రేషియోలో మీకు మనీ పే చేస్తామని చెప్పారు. ఈ గ్రూప్లో ఉన్న ఇంటరాక్షన్లో మనకున్నటువంటి కంప్లైనెంట్ అతను ఇంటరాక్ట్ అవుతూ అతనికి ఈ మనీ పే చేసి 1 లక్షకి 5 లక్షల రూపాయల చొప్పున తీసుకోవడంలో 25 lakh rupees కోసము ఆయన మనీ తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే మీరు అక్కడ చూసినటువంటి బ్లాక్ ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ యాక్చువల్లీ దాని మీద కెమికల్ వేసి అది క్లీన్ చేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అవుతుంది. సో ఈ బ్లాక్ కలర్ ఉన్న పేపర్ మీరు తీసుకొని వాటిని మీరు ఒరిజినల్ కరెన్సీగా మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు వీడియో కూడా చూపిస్తాము. అయితే actually this is the original currency only. దాని మీద ఒక బ్లాక్ కలర్ పెట్టి దాన్ని కెమికల్స్ కడిగినట్టు చేసేసి ఇట్లా ఏదైనా బ్లాక్ పేపర్ మీకు ఇస్తాము. ఈ బ్లాక్ పేపర్ను మేము ఇచ్చిన కెమికల్తో మీరు కడిగేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అయితే చెప్తాడు. యాక్చువల్గా అతను పెట్టినప్పుడు ఫస్ట్ ఇచ్చిన దాంట్లో ఒరిజినల్ కరెన్సీ పెడతాడు, ఈయన ముందే క్లీన్ చేస్తాడు. అప్పుడు ఆ బ్లాక్ పేపర్ కరెన్సీగా మారుతుంది. పైన మనం ఎట్లా క్లీన్ చేస్తే ఎట్లయితే కరిగిపోతుందో అట్లా వచ్చేస్తుంది. Then you will tell him that you go and exchange original currency, Indian original currency. అతను వెళ్ళి బయట ఎక్స్చేంజ్ చేస్తాడు, అది యాక్సెప్ట్ అవుతుంది. సో అట్లా వాళ్ళ నమ్మకం కలిగించేసి ఇట్లా మేము ఇంటర్నేషనల్ గ్యాంగ్ ఇది, ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ అండ్ గోయిటా సుంగాలవ్ వీళ్ళిద్దరూతో పాటు ఇంకా రోలెక్స్ అండ్ డేవిడ్ అండ్ జోసెఫ్ అనే వాళ్ళు ఉన్నారు. ఇది చూపించేది రోలెక్స్ అనే అతను ఈ డేవిడ్ అనేటువంటి అడ్మిన్ ద్వారా ఇది కలిశారు. కలిసి మీ మిగిలిన ఇద్దరు ఈ క్రిమినల్ యాక్టివిటీ చేస్తారు. అయితే ఇందులో ఉన్నటువంటి ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ ఇతనికి 2020లోనే అతని పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఈ మన కంట్రీలో ఇల్లీగల్గా స్టేలో ఉన్నాడు. అది కూడా మేము కేసు పెడుతున్నాం. ఇద్దరు ఫారిన్ నేషనల్స్ ఇండియాలో ఇటువంటి ఆపరేషన్ చేసిన వాళ్ళని మనం పట్టుకోవడం మేబీ రీసెంట్ టైమ్స్లో ఫస్ట్ టైం అనుకుంటాను ఇది. ఇట్లా ఇండియన్ కరెన్సీ చూపించి దానికి కలర్ పూసేసి దానిలో కెమికల్ వాడేసేసి ఆ కెమికల్ చూపించి కరెన్సీ అని చెప్తారు.